హాయ్ అండి, welcome to ismart Mahathi Raga. నా పేరు లక్ష్మి. ఎస్టర్డే మార్నింగ్ నుండి నైట్ వరకు నా డే ఎలా గడిచిందో, నేనేం వంటలు చేశానో చూసేయండి. మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్ అయ్యి పూజ చేసుకుంటాను. మా మాహికి స్కూల్ టైమింగ్స్ 9:30 to 2 o'clock అనమాట. వింటర్ కదా, అందుకని స్కూల్ టైమింగ్స్ చేంజ్ చేశారు. ఇంకా లంచ్ బాక్స్లోకి చపాతీ ఇంకా బీన్స్ ఆలూ ఫ్రై చేశాను, చాలా సింపుల్ వేలో. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ జీలకర్రను వేసాను. తర్వాత కట్ చేసుకున్న బంగాళదుంపలు వేసి 2 నిమిషాలు ఫ్రై చేసి బీన్స్ ముక్కలను వేసి సాల్ట్ పసుపు వేసి మూత పెట్టి మగ్గించాను. తర్వాత లాస్ట్లో మ్యాగీ మసాలా ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, అదొక అర మసాలా వేసి కలుపుకుంటే ఫ్రై రెడీ అవుతుంది. వెజిటేబుల్స్ క్వాంటిటీ తక్కువ కాబట్టి హాఫ్ మసాలా వేసాను, అంతేనండి. ఎంత సింపుల్ కదా. మీకు నచ్చితే ట్రై చేయండి, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఇంకా లంచ్లోకి కొబ్బరి అన్నము, ఆలు మిల్ మేకర్ కర్రీ చేశాను. కొబ్బరి పాలల్లో వెజిటేబుల్స్ అన్నీ వేసి చేశానన్నమాట. చాలా బాగా వచ్చింది, కానీ ఆ క్లిప్పు మిస్ అయిందనమాట. ఇంకా సాయంత్రం స్నాక్స్ పని పెట్టుకున్నాను. స్నాక్స్లోకి బిస్కెట్లు చేశాను అనమాట. సింపుల్గా మైదా పిండి వేసి, మైదా పిండి పావు కేజీ తీసుకున్నాను. అందులో సరిపడా సాల్టు, కొంచెం వాము, కొంచెం కలోంజీ, అలాగే మరిగించిన ఆయిల్ను ఒక గరిటెడు వేసుకొని వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకున్నాను. కలుపుకున్న పిండికి పైన ఆయిల్ వేసి కలిపి అలాగా 15 నిమిషాలు నానబెట్టాను. మీలో ఎంతమంది ఇలా ఇంట్లోనే పిల్లల కోసం స్నాక్స్ ప్రిపేర్ చేస్తారు? చేస్తే మీరు ఏమేమి చేస్తారో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బిస్కెట్లు అయితే చాలా సింపుల్గా అయిపోతాయి కాబట్టి ఇలా చేసుకున్నాను. ఇందులోనే ఉప్మా రవ్వ వేసుకొని చేసుకుంటే అవి ఇంకా బాగా వస్తాయి. ఇవైతే బాగా సింపుల్ అనమాట. ఇంకా కలుపుకున్న పిండిని చిన్న చిన్న రౌండ్ బాల్స్లా మనకు కావాల్సిన సైజులో తీసుకొని పెద్దగా చపాతీలా పల్చగా ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఇలాగా చాకుతో కానీ మీ దగ్గర పిజ్జా కట్టర్ ఉంటే దాంతో అయినా కట్ చేసుకొని మంచిగా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకొని మరుగుతున్న ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకుంటే చక్కగా బిస్కెట్లు మంచిగా బాగా క్రిస్పీగా వచ్చాయి. చాలా బాగుంటాయి, పిల్లలకి తినడానికి చాలా బాగుంటుంది అన్నమాట. మంచిగా రెడీ అవుతాయి. స్వీట్ ఇష్టమున్న వాళ్ళైతే ఇదే బిస్కెట్లలో ఈ కలోంజీ, వాము ఇవేం వేయకుండా, సాల్ట్ కూడా వేయకుండా మామూలుగా కొద్దిగా సాల్ట్ వేసుకొని అట్లాగా ఇలాగే బిస్కెట్లా చేసుకొని తర్వాత పంచదార పాకంలో కానీ బెల్లం పాకంలో కానీ వేసుకుంటే స్వీట్ బిస్కెట్స్ రెడీ అవుతాయి. చిన్నప్పుడు మా అమ్మ బాగా చేసేదన్నమాట. ఇవే తొందరగా అయిపోతాయి కదా, అందులో కూడా కొంచెం పిండి ఉంటే చాలు ఎక్కువ వస్తాయి అన్నమాట. ఒక వారానికి సరిపడా చేసి పెట్టుకుంటే బాగుంటుంది.
Did you make so many?
తర్వాత బియ్యం పిండితో చెక్కలు చేశాను, అవి కూడా చాలా బాగా వచ్చాయి. Thank you for watching my video.